నాన్న, నేను విడాకులు తీసుకోవాలనుకుంటున్నాను. ఆ మాట విన్న నారాయణరావు గారికి నోటి నుండి మాట రాలేదు. ఐదు నిమిషాలు తండ్రి కొడుకుల మధ్య నిశ్శబ్దం రాజ్యమేలింది. చివరికి తాను విన్నది ఏంటో అర్థమై, ఏమైందిరా కృష్ణ అంటూ విషయానికి వచ్చారు నారాయణరావుగారు. అవన్నీ తరువాత, నాకు అర్జెంటుగా విడాకులు కావాలి అంతే అంటూ విసురుగా బయటికి వెళ్ళిపోయాడు కృష్ణ. ఏవండి ఏవండి, అది మన కృష్ణ. ఆ తెలుసు అంటూ కను సైగ చేశారు నారాయణరావుగారు. మరి తెలిసి కూడా ఏంటండీ ఇలా ఉన్నారు? ఏదో ఒకటి చేసి వాడికి అర్థమయ్యేట్టు చెప్పండి. చూడు లక్ష్మి, వాడికి చెప్పించుకునే వయసు దాటిపోయింది. ఇంతకు మన కోడలు పిల్ల ఏమంటుంది? తను ఏమంటుంది అండి? చిన్నపిల్ల అడిగితే ఏం చెప్పలేదు. సరే, నేను రాత్రికి కృష్ణతో మాట్లాడుతాను, నువ్వు కూడా కోడలు పిల్లతో మాట్లాడు అని చెప్పాడు. ప్రస్తుతానికి అంతకన్నా ఏమీ చెప్పలేక. రాధాకృష్ణల వివాహం జరిగి ఒక సంవత్సరం కావస్తుంది. పెళ్లిలో వీరి జంటను చూసి మెచ్చుకోనివారంటూ లేరు. అంత చూడ ముచ్చని జంట. ఇద్దరు సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులే. కాకపోతే వేరు వేరు కంపెనీలు. ఇద్దరికీ లక్షల్లో జీతం. ఆ రోజు సాయంకాలం ఇద్దరు ఆఫీస్ నుండి వచ్చాక కొడుకుతో మాట్లాడడానికి నారాయణరావు, కోడలుతో మాట్లాడడానికి లక్ష్మిగారు వారి వారి గదుల్లోకి వెళ్లారు. అవును, వాళ్లు నెల నుండి వేరు వేరు గదుల్లో ఉంటున్నారు. రేయ్ నాన్న, తిన్నావా? కొడుకు మీద ఉన్న ప్రేమతో అడిగారు నారాయణరావు గారు. ఆ తిన్నాను నాన్న, ఏదో ముక్తసరిగా సమాధానమిచ్చాడు కృష్ణ. ఏంటి నాన్న, ఏదైనా సమస్య ఉంటే నాతో చెప్పురా. ఏం లేదు నాన్న, నేను తను ఇక కలసి ఉండలేం. నేను ఏం చెప్పినా వినటం లేదు. బదులుగా రోజు ఏదో ఒక గొడవ. నావాళ్ల కాదు నాన్న. అరే నాన్న, నేను ఈ కాలం పిల్లలకు చెప్పే వాడిని కాదు. కాని భార్య భర్తలు మధ్య మాట పట్టింపు ఉండకూడదు. అయినా ఒకరి మాట ఇంకొకరు వినాలనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. ఇద్దరి గొంతులు కలిసి ఎప్పుడైతే ఒకే మాట మాట్లాడుతారో అప్పుడు ఆ సంసారం సజావుగా ఉంటుంది. ఇదే సమయంలో అక్కడ, ఎమ్మా అలా ఉన్నావు? ఏమి అడగాలో తెలియక అడిగింది లక్ష్మి. ఏముంది అత్తయ్య, ఈ ప్రాబ్లం గురించే ఆలోచిస్తున్నా. చెప్పమ్మా, ఏమైంది అసలు? ఏముంటుంది అత్తయ్య, నేను చెప్పిన ప్రతి పని ఆయనకు కష్టమే. అసలు నాతో మాట్లాడడానికే టైం ఉండదు, కాని గొడవ పడడానికి టైం ఉంటుంది. చూడమ్మా, మగవాడు ఏమి చేసినా తన కుటుంబం కోసమే. కాకపోతే అలాంటి టైంలో కొంచెం సమయం మనకి కేటాయించడానికి ఉండదు. దాన్ని మనం అర్థం చేసుకుని నడుచుకోవాలి. భర్త బయట నుండి ఇంటికి వచ్చినప్పుడు మనం ఒక గ్లాస్ మంచి నీళ్లు ఇస్తే చాలమ్మా, తను పడ్డ కష్టం అంతా మర్చిపోయి ఎంత సంతోషిస్తాడో. రే నాన్న, మనం ఏం చేసినా మన భార్యకు చెప్పే చేయాలి. మన చేసే ప్రతి పనిలో భార్యను సలహాలు అడిగితే మనం సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. మన మగవారికి ప్రతి చిన్న పనికి అహం అడ్డొస్తుంది.
అహాన్ని విడిచి ఆడదాన్ని అర్థం చేసుకోగలిగితే మనం జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటాం. మనం భర్త కోసం తీసుకునే ప్రతి జాగ్రత్త వారికి ఒక కొత్త బలాన్ని ఇస్తుంది. అక్కడే ఇంట్లో తన భార్య తన కోసం ఎదురు చూస్తుంది అనే ఆలోచన భర్తకు వస్తే తను భార్యను జీవితాంతం పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. మనం ఏం చేయక్కర్లేదమ్మ, భర్త పట్ల ఆవగింజ అంత ప్రేమ చూపిస్తే చాలు, తను దానికి వంద రెట్ల ప్రేమ మన మీద చూపిస్తారమ్మా. రే కన్నా ఒక అమ్మాయి మన కోసం, కేవలం మన కోసం తన పుట్టినిల్లు, అక్కడ ఆచారాలు, అలవాట్లు, ముఖ్యంగా తన కన్నవాళ్లను కూడా వదిలి ఎవరో తెలియని వాడితో పెళ్లి అన్న బంధంతో అన్నీ వదిలేసి మెట్టినింటికి వస్తారు. ఎందుకంటే ఏమైనా నా భర్త ఉన్నాడు అన్న నమ్మకం. మరి ఆ నమ్మకం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మగవారి మీద ఉంది. తనకి పెళ్లి అయిన తరువాత ఏ కష్టం వచ్చినా మొదట భర్త గుర్తుకు రావాలి. అంతేగాని భర్తే ఒక సమస్య అయితే తను ఎవరితో చెప్పుకుంటుంది? మన ఆడవారు కష్టాలను వ్యక్తపరిచినట్టు మగవారు వ్యక్తపరచలేరు అమ్మా. ఒక భార్యగా మనమే మన భర్త కష్టం ఏంటో తెలుసుకుని వారితో ఆలా మెలగాలి. భర్త ఎంత కష్టపడినా భార్య కోసం, తన కుటుంబం కోసమనేనని భార్య గుర్తించాలి. భర్త కష్టాన్ని భార్య గుర్తిస్తుంటే భర్త ఎంత కష్టాన్నైనా ఎదుర్కొంటాడు. రాధ: అరే కృష్ణ, మన మగవారు శారీరకంగా బలంగా ఉన్నా మానసికంగా ఆడవారే దృఢంగా ఉంటారు. అందుకే మగవారికి ఏ చిన్న కష్టం వచ్చినా టెన్షన్ పడి ఆరోగ్యం పాడు చేసుకుంటారు. కాని ఆడవారు అలా కాదు, ఎంత పెద్ద కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబం ఆర్థిక పరిస్థితి బాగున్నా బాగోలేకపోయినా ఆడవారు ఒకే రకంగా ఉంటారు. కాని మగవారు ఆత్మహత్య వరకు వెళ్తారు. దీన్ని బట్టి చెప్పు కుటుంబంలో భార్య పాత్ర ఎంత విలువైనదో. అందుకే మన పెద్దవారు రామాయణ భారతాలను చదవమనేది. తను ఆనందంలో ఉన్నప్పుడు స్నేహితుడిలా, తనకి ఆకలేస్తే తల్లిలా, కష్టం వస్తే తండ్రిలా, మార్గనిర్దేశము చేసే గురువులా. ఇలా ఎప్పుడూ భర్త క్షేమమే తన క్షేమమని కోరుకోవాలి భార్య అంటే. తను ఆనందంలో ఉన్నప్పుడు స్నేహితుడిలా, తనకి ఆకలేస్తే తల్లిలా, కష్టం వస్తే తండ్రిలా, మార్గనిర్దేశము చేసే గురువులా. ఇలా ఎప్పుడూ భర్త క్షేమమే తన క్షేమమని కోరుకోవాలి భార్య అంటే. కృష్ణ, ఒక స్త్రీని తల్లి ఎప్పుడవుతుందో తెలుసా? ఏంటి డాడీ అలా అడిగారు? బేబీకి జన్మని ఇస్తే అప్పుడంటారు అంతేగా. కాదురా కృష్ణ, ఎప్పుడైతే ఓ స్త్రీ మేడలో తాళి పడుతుందో ఆ కట్టిన వాడిలోనే తన మొదటి బిడ్డ ను చూసుకుంటుంది. నిజంగా మగవారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మగవారి జీవితంలో భగవంతుడు ఇద్దరమ్మలని ఇస్తాడు. ఒకరు కన్న తల్లి, ఒకరు కట్టుకున్న భార్య. అలాంటి భార్యని మనం ఎలా చూసుకోవాలి చెప్పు? అంతే. ఆ మాటలకు కృష్ణ కంటి నుండి జల జల నీళ్లు రాలాయి. నన్ను క్షమించండి నాన్న, భార్య విలువ తెలియకుండా ప్రవర్తించాను. ఇక నుండి అమ్మను ఎలా చూసుకుంటానో రాధాను అలానే చూసుకుంటాను. ఆ మాట విన్నాక తండ్రి మనసు కుదుటపడింది. అత్తయ్య, నేను ఒక మాట చెప్పనా?
చెప్పమ్మా. నాకు వెంటనే కృష్ణను చూడాలని ఉంది అని చెప్పింది కొంచెం సిగ్గుతో. అలా ఇద్దరు బయటకు వస్తుండగా అటు నుండి కృష్ణ, నారాయణరావు గారు ఎదురొచ్చారు. అంతే, ఇద్దరు సిగ్గుతో తలా దించుకున్నారు. రాధా, ఇక నుండి నీకు ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది, ఈ కృష్ణను నమ్ము. రాధ కృష్ణను కాకపోతే ఎవరిని నమ్ముతుంది చెప్పండి. పక్కనే ఉండి వీరి మాటలను వింటున్న నారాయణరావు, లక్ష్మిగార్ల ముఖము ఫై చిరునవ్వు విరిసింది.